Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన రెసిపీ stuffed mirchi fry. మిరపకాయలతో ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మిర్చి ఫ్రైని వేడి వేడి రైస్లోకి కానీ రైస్ సాంబార్లో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. లేదా రొట్టెలోకి కానీ తీసుకోవచ్చు. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది ఈ మిర్చి ఫ్రై. లేట్ చేయకుండా కమ్మగా నోరూరించే మిర్చి ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టఫ్డ్ మిర్చి ఫ్రైని ప్రిపేర్ చేయడానికి ఇక్కడ 250 గ్రామ్ దాకా మిర్చి ఫ్రై అయితే తీసుకున్నాను. మనం కర్రీలో వేసుకునే మిర్చి ఫ్రై కాకుండా కొంచెం లావుగా ఉండే బజ్జీ మిర్చిని అయితే తీసుకోవాలి. ఇలాంటి మిరపకాయలతో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది. అలాగే ఇవి కొంచెం కారం కూడా తక్కువగా ఉంటాయి. మిర్చి ఫ్రైని మీరు స్పైసీగా తినాలనిపిస్తే కాస్త చిన్నగా తిక్కుగా రంగులో ఉన్న మిరపకాయలని అయితే తీసుకోవచ్చండి. మిరపకాయలన్నిటిని బాగా వాష్ చేసి, వాష్ చేసిన తర్వాత డ్రై అయిన తర్వాతనే ఇక్కడ వీడియోలో చూపించే విధంగా మిడిల్లో నుంచి ఘాటులు పెట్టాలి. ఇలా అన్నిటిని ఘాట్లు పెట్టిన తర్వాత ఇందులో ఉన్న సీడ్స్ని అయితే మీరు తీసేసుకోవచ్చు. స్పైసీగా వద్దనుకుంటే, స్పైసీగా కావాలంటే ఉంచుకోవచ్చు. మేమైతే తీసేయలేదండి. మిరపకాయలన్నిటిని ఇలా కట్ చేసిన తర్వాత వీటిలోకి స్టఫింగ్ చేయడానికి అయితే పొడిని ప్రిపేర్ చేద్దామండి. పొడిని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ అయితే ఇక్కడ పుట్నాల పప్పులు అయితే తీసుకున్నాను. వీటిని గ్రైండ్ చేయడానికి అయితే ఒక జార్ తీసుకొని అందులో ఈ పుట్నాల పప్పులు అయితే వేసుకోవాలి. ఆల్రెడీ పుట్నాల పప్పుల పొడి అయితే మేము గ్రైండ్ చేసాము. కొంచెం తక్కువ అవుతుందని చెప్పేసి ఇంకా కొంచెం యాడ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ డ్రై కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన ఈ పొడిని తీసుకొని మనం ముందుగా అయితే కట్ చేసి ఉంచుకున్నాం కదండి మిరపకాయలు, మిడిల్లో నుంచి కట్ చేసాం కదా, ఆ మిడిల్లో ఈ పొడిని తీసుకొని స్టఫింగ్ చేయాలి. అన్నిటినీ ఇలాగే స్టఫింగ్ చేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని ఉంచుకోవాలి. స్టఫింగ్ చేసిన మిరపకాయలని ఫ్రై చేయడానికి ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆయిల్ వేయాలి. ఆయిల్ అనేది మనం నార్మల్ కర్రీలకు యూజ్ చేసేదానికంటే కూడా ఎక్కువ పడుతుంది ఈ మిర్చి ఫ్రైకి అయితే. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం స్టఫింగ్ చేసిన మిర్చీస్ అన్నిటిని వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసే ప్రాసెస్లో ఎప్పుడు కూడా మనం ఫ్లేమ్ని చాలా లోగా పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేయాలి. మీడియం ఫ్లేమ్ ఉంచినా హై ఫ్లేమ్ ఉంచినా మిరపకాయలు అనేటివి ఫ్రై కాకుండా ఈ మిరపకాయలన్నీ ప్యాన్కి అతుక్కుంటాయి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేయాలండి, మరీ ఎక్కువ కూడా కలపకూడదు. 6 to 7 minutes తర్వాత మిరపకాయలు అయితే ఇలా ఫ్రై అయిపోయింటాయి చూడండి. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం స్టఫింగ్ చేయగా మిగిలిన పొడిని తీసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాతనే వేయాలి ఈ పొడిని. ఆయిల్ కూడా ఎక్కువ వేయాలని చెప్పాను కదా, ఈ పొడి అనేది పుట్నాల పప్పు పొడి అనేది ఆయిల్ని చాలా ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేయండి.
స్పూన్తో మిక్స్ చేయకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా చేయండి. ఎందుకంటే మనం పొడి వేసిన తర్వాత స్పూన్తో మిక్స్ చేస్తే మొత్తం కర్రీలాగా అయిపోతుంది, ఫ్రై లాగా కాకుండా. అందుకని చెప్పేసి ఇలా చేస్తే బాగుంటుంది ఫ్రైగా. అంతేనండి, stuffed mirchi fry అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, ఈ రెసిపీ చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేయవచ్చు. వేడి వేడిగా సర్వ్ చేసుకొని రైస్లో కానీ రోటీలో కానీ తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మేము ఈ ఫ్రైని నింపుడు మిరపకాయ ఫ్రై అంటాము. మీరు ఏమంటారో కామెంట్లు అయితే పిన్ చేయండి. అందరికీ ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.